ఎట్టెట కాదు, ఇటొకటి, ఇటొకటి, ఇటొకటి. ఎట్టెట కాదు. ఇదో ఇటు పెట్టుకో. ఫస్ట్ ఇటెళ్ళు, తర్వాత ఇటెళ్ళు. అట్ట కాదమ్మా. ఒకటి, రెండు, మూడు. మో తొంగ మాకు ఇదో. కానీ మా ఎట్టొకటే. టూ. మళ్ళీ ఒకటి, రెండు, మూడు. నువ్వు కొట్టకూడదు మా, నా తర్వాతే. మళ్ళీ, మళ్ళీ. అది వెంటనే నేను చెప్పా, ఒకటి, రెండు, మూడు, వెంటనే.
మళ్ళీ వెనకలేదు.
పోయింది. మళ్ళీ అంతే. చేతులు ఇట్లంది. కానీ నేను లేస్తున్నా, నాకంటే ఫాస్ట్ నువ్వు.
ఓకేనా?
ఎక్కడ పెట్టేదానికి కానీ.
遗忘，遗忘，都遗忘，去年的烦恼和姑娘。莫慌，莫慌，都莫慌，
今年的姑娘更漂亮。